స్వయంగా స్వర్గం నుంచే వచ్చినటువంటి నలుగురు వ్యక్తుల గురించి ఈ వీడియోలో చూద్దాం. సాధారణంగా మనిషి చనిపోయిన తర్వాత అయితే స్వర్గానికో లేదా నరకానికో వెళ్తారు అని పురాణాలు చెప్తున్నాయి. అయితే ఏ వ్యక్తి స్వర్గానికి వెళ్తాడో, ఏ వ్యక్తి నరకానికి వెళ్తాడో గల కారణాలు కూడా ప్రత్యేకంగా పురాణాలలో చెప్పబడ్డాయి. నిజానికి స్వర్గం నరకం అనేవి ఉన్నాయో లేదో పూర్తిగా ఎవరికీ కూడా తెలియదు. కానీ ఒక వ్యక్తి తను ఏదైనా పని చేస్తున్నప్పుడు, ముఖ్యంగా ఇతరులకు అపకారం చెడు చేస్తున్నప్పుడు ఒక నిమిషం ఆలోచించడానికి ఈ స్వర్గ నరకాలు రెండూ కూడా దోహదపడతాయి. ముఖ్యంగా మనిషి చెడు మార్గంలో వెళ్లకుండా ఉండే విధంగా కట్టడి చేస్తాయి. మనిషి యొక్క జీవన ప్రమాణాల మీద, మనిషి యొక్క సద్బుద్ధి పైన ఈ స్వర్గం నరకం ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తాయి. మనిషి జీవన విధానాన్ని ఇవి ఎక్కువగా ఎక్కువగా ప్రభావితం చేస్తూ ఉంటాయి. ముఖ్యంగా మనిషి తాను సన్మార్గంలో నడవడానికి ఈ స్వర్గ నరకాలు ఎక్కువగా దోహదపడతాయి. ఏదైనా పాపం చేస్తే నరకానికి వెళ్తామేమో అనేటువంటి పాప భీతి ఎదుటివారికి కలిగే విధంగా, అలాగే చెడు భూమి మీద మరింతగా పెరగకుండా ఉండే విధంగా ఈ స్వర్గ ఈ స్వర్గ నరకాలు వారికి తెలియకుండగానే వారిలో ఎలాంటి చెడు ప్రవర్తనని చేయనీయకుండా అడ్డుపడతాయి. అయితే చాణక్య నీతి ప్రకారం ఇప్పుడు చెప్పినటువంటి ఈ నలుగురు వ్యక్తులు ఖచ్చితంగా కూడా స్వర్గం నుంచే వచ్చారు అని చెప్పబడుతున్నాయి. చాణక్యుడు చెప్పిన దాని ప్రకారం, చాణక్య నీతిలో రాసిన దాని ప్రకారం ఇప్పుడు చెప్పినటువంటి ఈ నలుగురు వ్యక్తులు స్వయంగా స్వర్గం నుంచే వచ్చారని చెప్పవచ్చు. అందులో ముందుగా ఎవరైతే ఇతరుల యొక్క ఇతరుల కోసం ఎక్కువగా కష్టపడతారో, ఇతరుల యొక్క మంచిని ఆలోచిస్తారో, అలాగే ఇతరుల యొక్క బాధను తమ బాధగా భావించి వారి కష్టాలలో అండగా ఉంటారో, ఇంకా వారి సంతోషాలను నలుగురితో పంచుకుంటూ వారి కష్టాలను వారొక్కరే భరించుకుంటూ ఉంటారో, ఉత్తమమైనటువంటి ఆలోచన ధోరణిని కలిగి ఉంటారో, ముఖ్యంగా మనసులో అయినా సరే అలాగే కలలో అయినా సరే ఇతరుల గురించి చెడుగా ఎవరైతే ఆలోచించకుండా ఉంటారో వారు నిజంగా స్వర్గం నుంచే వచ్చినట్టుగా చాణక్యుడు చెప్తా చాణక్య నీతిలో చెప్పబడింది. స్వర్గం నుంచి వచ్చిన వారికి మాత్రమే ఈ ప్రత్యేక లక్షణం ఉంటుంది అని చాణక్య నీతిలో చెప్పబడింది. అలాగే ఎవరైతే వినయ విధేయతలను కలిగి ఉంటారో, ఇతరుల పట్ల అహంభావంగా ఉండకుండా, అలాగే తాము ఎంత ఎదిగినా కానీ ఒదిగినటువంటి ప్ర మంచి ప్రవర్తనను కలిగి ఉంటారో వారు నిజంగా స్వర్గం నుంచి వచ్చినటువంటి వ్యక్తులకు మాత్రమే ఇలాంటి ఉత్తమమైనటువంటి లక్షణం ఉంటుందిగా చాణక్య నీతిలో చెప్పబడింది. ముఖ్యంగా ఇతరుల ఇతరుల కన్నా మించినటువంటి స్థాయిలో ఇతరులను అధిగమించి వీరు ఉన్నతంగా ఉన్నప్పటికీ కూడా వీరు వినయ విధేయతలను కలిగి చాలా మృదువైనటువంటి స్వభావంతో ప్రతి ఒక్కరిని కూడా పలకరిస్తూ ప్రతి ఒక్కరి మనసులో కూడా చిరస్థాయిగా ఉండిపోతారో వారు నిజంగా స్వర్గం నుంచే వచ్చారు. ఆ తర్వాత మూడవ వ్యక్తి ఎవరైతే ఎక్కువగా దైవభక్తి, దైవ చింతన కలిగి దైవం పట్ల ఎలాంటి సందర్భంలో ఎలాంటి కష్టంలో అయినా సరే నమ్మకం వీడకుండా ఉంటారో, అలాగే ఏ భక్తుడైతే పూజ చేసేది తమ కుటుంబం మరియు శ్రేయోభిలాషులు లేదా ప్రజా సంక్షేమం కోసం లేదా అందరి దృష్ట్యా ఎవరైతే పూజ చేస్తారో, ఇంకా దైవాన్ని ప్రతి సమయంలో ప్రతి సందర్భంలో నమ్మకాన్ని కలిగి ఉంటారో వారు నిజంగా స్వర్గం నుంచే వచ్చినట్లుగా చెప్పబడింది. ఆ తర్వాత నాలుగవది, ఆకలితో ఉన్నవారిని చూడగానే ఆహారాన్ని అందించేటువంటి వ్యక్తి నిజంగానే స్వర్గం నుంచి వచ్చాడు. ఈ ప్రపంచమంతా ఉనికి కోసం పోరాడుతూనే ఉంటుంది. అయితే ఆ ఉనికి వారి పరువు లేదా ప్రాణం లేదా వారి ప్రత్యేక గుర్తింపు అనే అంశాల చుట్టూనే తిరుగుతూ ఉంటుంది తప్ప ఏ వ్యక్తి కూడా ఇప్పుడున్నటువంటి బిజీ లైఫ్లో ఇతరుల యొక్క గురించి ఆలోచించేటువంటి ఉత్తమమైనటువంటి సంస్కారం కలిగినటువంటి వ్యక్తులు చాలా వరకు తక్కువే అని చెప్పవచ్చు. ఎవరైతే ఇతరులు ఆకలిగా ఉన్నారో ఇంకా వారి ఆకలిని తీర్చడం కోసం తమ వంతు సహాయం ప్రయత్నం చేస్తారో, అలాగే వారికి ఒక స్థిరమైనటువంటి ఆదాయ మార్గం, వారి ఆకలిని తీర్చేటువంటి మార్గాన్ని ఎవరైతే చేస్తారో వారు నిజంగా స్వర్గం నుంచి వచ్చినటువంటి వ్యక్తులు మాత్రమే ఆ విధంగా చేయగలుగుతారు. స్వార్థపూరిత ఆలోచనలతో, అత్యాశతో ఇతరుల ఆకలి బాధలను పట్టించుకోకుండా ఆస్తులను కూడబెట్టుకునేటువంటి వారు ఖచ్చితంగా కూడా స్వర్గం నుంచి రారు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.